Isabgol. Isabgol అనేది ఎక్కువ మందికి తెలియదు. అయితే ఒక్కసారి దీని ప్రయోజనాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ దీన్ని వాడతారు. isabgol అనేది సీలియం విత్తనాల నుంచి తయారు చేస్తారు. isabgol వలన కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. మలబద్ధకం సమస్య ఉన్న వారికి isabgol సీలింగ్ అనే ఒక మొక్క విత్తనాల పై మీద ఉన్న ఊకను తీసుకుని దీన్ని తయారు చేస్తారు. సీలియం విత్తనాలపై ఉన్న ఊకను తీసుకుని మెత్తని పౌడర్ చేస్తే అదే isabgol హస్క్. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ. 100 గ్రాములు ఈ పొడిలో 70 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్లో 60% సాల్యుబుల్ ఫైబర్, 10% ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. గోరువెచ్చటి నీటిలో ఒక చెంచా ఈ పొడిని తేనె కలిపి రాత్రిపూట తీసుకోవాలి. మలబద్ధకం సమస్య ఎక్కువగా ఉంటే ఉదయం పూట నీటిలోనూ లేదంటే పాలల్లోనే కలిపి తీసుకోవాలి. దీన్ని తీసుకోవడం వల్ల పొట్టలో మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇది ఆకలి తగ్గించే గుణం కలిగి ఉంటుంది. ఫలితంగా బరువు తగ్గుతారు. డయాబెటిక్ ఫ్లవర్స్ నియంత్రణలో ఉంచుతుంది. ఇది పురుషుల గట్ హెల్త్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇందులో ఫైబర్, ప్రోటీన్, కాల్షియం, విటమిన్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. isabgol పాలల్లో కలిపి తాగడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. ఊబకాయం, డయాబెటీస్, మూత్ర సమస్యలు, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి.